దేవుడు. ఓ రా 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 బాబా బాబా ఆల్వా రండరా షండ్ర బదర. దేవునికి అభిషేకము, దేవునికి అభిషేకము. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కొత్త ఇల్లు కట్టుకోబోతున్నావు. నువ్వు నూతన స్థలం నువ్వు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఎస్ ఎస్ దేవుడు నాతో చెప్తున్నాడు. ఓ రా బాబా, పేట వాయిస్తున్న కుమారుడా, నీకు దేవుడు కొత్త ఇల్లు కట్టుకోబోతున్నాడు. దేవుడు ఒక అద్భుతమైన కార్యము నీ లైఫ్ లో చూడబోతున్నావు. ఓ నువ్వు నూనె పొందుకుంటున్నావు. దేవుడి యొక్క అభిషేకం నీ మీదకి వస్తున్నావు. పొందుకో ఇప్పుడు అభిషేకము. ఓ ఎస్ బ్రదర్, బ్రదర్, పేట వాయించిన బ్రదర్, దేవుడి యొక్క శక్తి, దేవుడి యొక్క అభిషేకము పొందుకో యేసు నామములో. రిబకరబ సండమ తురియలరవే. హల్లెలూయా. దేవుడి సన్నిధిని ప్రోత్సహిస్తున్నాడు. ఎవరో దీప, ఎవరో దీప, నేను నీ అప్పులన్నీ కొట్టుకోబోతున్నాను. నేను నీ బిడ్డను హెచ్చించబోతున్నాను. నా కృప ద్వారా నిన్ను నడిపించబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా. టైం లేదు, సమయం లేదు, కానీ ఈరోజు మీ అందరికీ నేను ప్రార్థన చేయబోతున్నాను. ఎస్, నువ్వు దాటి వెళ్ళలేవు. నువ్వు నిన్ను నిన్ను నువ్వు దేవుడి యొక్క మహిమలో బంధించబడ్డావు. దేవుడి యొక్క ప్రార్థనా శక్తి నువ్వు ఎన్నో సంవత్సరాల నుండి, ఎన్నో నెలల నుండి నువ్వు చేసిన ప్రార్థన ప్రతిఫలము ఇదిగో నీ వైపు ఏలియా అభిషేకం నడిచి రాబోతుంది. మోసే అభిషేకం నడిచి రాబోతుంది. నజరేయుడైన యేసు అభిషేకం నడిచి రాబోతుంది. నీ ఇల్లు ఒక పర్ణశాలగా మారబోతుంది. నీ దేహం ఒక మహిమగా మారబోతుంది. త్రిత్వముగా పరలోకం అడుగెట్టబోతున్నా. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. అందరూ కూర్చోండి అమ్మా. Thank you Lord, thank you Lord. మీకు ఇందాక ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను కదా. యేసయ్యను నమ్ముకోలేని చాలా మంది ఉన్నారు కదండి బయట. వాళ్ళందరికీ చాలామంది మనల్ని ఆ కార్యక్రమం లాస్ట్ అంతిమ కార్యక్రమం చేసినప్పుడు ఏం చేస్తారు చెప్పండి? చక్కటి పెట్టెలో పెట్టి లాస్ట్లో బాబు చెప్పినట్టు అని అనుకోకండి. మన శరీరానికి కూడా అంత పరిశుద్ధమైన వాతావరణంలో పెంచి పోషించి మన దేహానికి మహిమ స్వరం, మహిమ దేహము అవ్వడానికి, అన్యులకు సువార్త చెప్పడానికి. హల్లెలూయా. వాళ్ళు ఏం చేస్తారు? శుభ్రంగా శరీరాన్ని కాల్చి మసి బూడి చేస్తారు. నేనేమంటున్నానంటే అగ్ని అగ్ని పంపిస్తుంది, సముద్రము సముద్రం ఇస్తుంది, ఎవరు ఏ రూపంలో చనిపోయినా ఆ పోలికల్లో ఆ టైం వచ్చినప్పుడు భూమి అప్పగించవలసిందే దేవుడికి. భూమి తీసుకుని వచ్చి ఇదిగో అని అప్పచెప్తుంది. కానీ జాగ్రత్తగా విను, మనలో నుండి ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ప్రాణము శరీరం రెండు ఉండిపోతాయి. దేవుడి సృష్టి మర్మం ఏంటో తెలుసా? త్రియేకంగా, త్రిత్వంగా, ప్రాణము శరీరము ఆత్మ మూడు కలయిక ద్వారా దేవుడు ఒక నూతన ప్రపంచానికి తయారు చేయడానికి దేవుడు యొక్క అద్భుతమైన ప్లాన్ వేశాడు. హల్లెలూయా. నీ శరీరాన్ని నువ్వు చూసుకుని మురిసిపోతున్నావో లేదో కానీ నా శరీరాన్ని చూసుకుని నేను మురిసిపోతాను. ఎందుకు తెలుసా? రేపు మహిమ శరీరంగా మారే శరీరం ఇదే. చప్పట్లు కొట్టి నీ బాడీ నీ బాడీకి కూడా దేవుడు విలువిచ్చాడు. ఏ విలువ లేదా? యూ యూదా పత్రికలోకి వెళ్ళి చూడు, సైతాన్ గాడు మోసే యొక్క శరీరం కోసం ఏం చేస్తాడండి అయ్యారు? వాదిస్తాడు. శరీరం, మోసే శరీరం నాకు ఇచ్చాయి, వాడికి ఎందుకు మోసే శరీరం, వాడికి ఎందుకు? గమనిస్తున్నావా? దేవుడు నీ శరీరాన్ని కూడా వాల్యూ కట్టాడు. హల్లెలూయా. అందుకోసం నీకేసే తీయటి శిక్ష ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో కనీసం రెండున్నర గంటలు ప్రార్థన చెయ్యాలి. ఎన్ని గంటలు? నువ్వు చేస్తున్నావో లేదో నాకు తెలియదు, దేవుడు నిన్ను అడుగుతాడు. హల్లెలూయా. చేస్తున్నానండి బాబు. మంచం మీద పడుకున్నప్పుడేమో నాలుగు సూత్రాలు, మంచం కంచంగా ఉన్నప్పుడేమో రెండు సూత్రాలు, స్నానం చేస్తున్నప్పుడేమో ఐదు సూత్రాలు. ఈ మంగళ సూత్రాలు, ఆ సూత్రాలు, ఈ సూత్రాలు అంటే కుదరదు. ప్రతి వాని జీవితము ప్రార్థన జీవితం అయిపోవాలి. చెప్పు, ఎవరైతే ప్రార్థన జీవితం లేదో, ఎవరికైతే వాక్య ధ్యానించే అలవాటు లేదో, ఎవరికైతే సన్నిధిలో నిలబడాలి, సన్నిధిలో నిలబడే ఆ చాలే చేసుకుందాం తర్వాత, రేపు చేస్తాను, ఎల్లుండి చేసేస్తాను, అవతలని చేస్తాను అని అన్నావంటే నీ కాలము అనే చక్రము గిరగిర గిరగిర తిరిగిపోతుంది. ఇప్పుడు ఇది ఎన్ని నెల? రెండు వేల ఇరవై నాలుగు నీకు అప్పుడే గుడిపై చేపపోతుంది. హల్లెలూయా. నీ సోకెళ్ళపోయినావు, ఇంకా ప్రార్థన జీవితం లేకుండా, ఇంకా వాక్యం లేకుండా, కనీసం ఎంతసేపు పొట్ట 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 పూజ చేసుకుంటూ ఉంటున్నావు తప్ప ఏనాడైనా ఆత్మ పూజ చేసావా? ఆత్మ పూజ ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మతో సహవాసం చేయడము. హల్లెలూయా, హల్లెలూయా. మోషేకి వచ్చిందే ఆశ, ఏ ఆ కొండ వెళ్ళకు, ఆ కొండ మీద దేవుడు ఉంటాడు అంటే ఎలా ఉంటాడో చూస్తాను అని ఆశ పుట్టింది. ఆ ఆశ ద్వారానే సీనాయి పర్వతము దేవుడు ఎక్కించాడు. అందరికీ సాత్వికుడు తండ్రి అయిపోయాడు. ధర్మశాస్త్రాన్ని తీసుకురాగలిగిన సమర్థుడైపోయాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తారు. మన మధ్యలో ఉన్న దైవజనులు ప్రార్థన చేసే ముందు అందరు కానుకలు పడదాం. Hallelujah. Thank you Lord, thank you Jesus. నన్ను క్షమించండి, చాలా సమయం అయింది అనుకుంటున్నాను. నిజమైన క్రిస్మస్ ఏంటంటే నీకు కీర్తిని ఇవ్వబోతున్నాడు. నిజమైన క్రిస్మస్ కీర్తిని ఇవ్వబోతున్నాడు అంటే పోయిన సంవత్సరము నాలుగు సంవత్సరాల కిందట ఎవరండి అమ్మాయి అని అడుగుతున్నాడు ఒకడు. కీర్తిని ఇవ్వబోతున్నాడు అంటే అలాంటి దుర్మార్గులు ఉన్నారు. కీర్తి అంటే ఖ్యాతి, మంచి పేరు. దేవుడు దీర్ఘాయుష్ ఇవ్వబోతున్నాడు, ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు. నీకు దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాను. దేవుడు నాతో చెప్పారు. హల్లెలూయా. నేను ఎప్పుడు గత రాత్రి దేవుడితో గడిపి ఇలా అప్పటికప్పటికప్పుడు వచ్చేసి అలాగే చెప్పేసే పరిస్థితిలో నేను ఉండను. దేవుడి యొక్క నడిపింపు, దేవుని యొక్క స్వరం, దేవుని యొక్క మహిమ. ఎంతమంది ఈ వర్తమానం ద్వారా దేవుడి యొక్క శక్తిని విశ్వసించుకున్నారన్న నన్ను వాళ్ళు చప్పట్లు కొట్టండి. నిజంగా నాకు తెలుసు, దేవుడు నీకు తృప్తిగా నిన్ను ఇంటికి పంపించకుండా ఏ రోజు నిన్ను ఇక్కడి నుంచి ఒట్టిగా పంపడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ప్రవచనం చెప్తున్నాను, దేవుడు నన్ను చెప్పమన్నాడు, నేను రుచి చూశాను. హల్లెలూయా, హల్లెలూయా. నా అకౌంట్కి పది లక్షలు పడిన కాకంటే ప్రవచనం చెప్తే పది లక్షలు దేవుడు వేశాడు. ఐదు లక్షలు ఏమంటే ఐదు లక్షలు వేస్తాడు, నాలుగు లక్షలు ఏమంటే నాలుగు లక్షలు వేస్తాడు. నీ విశ్వాసం అంటే నాకు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. నీ విశ్వాసంతో నువ్వే మాట్లాడాలి, నీ కుటుంబంతో నువ్వే మాట్లాడాలి, నీ పరిస్థితిని చూసి నువ్వే మాట్లాడాలి. ఏమన్నా తెలుసా, ఇక నుంచి ఆరంభం పెట్టబోతున్నాను, అద్భుతమైన ప్రణాళికతో నేను ముందుకు సాగిపోతాను. హల్లెలూయా, హల్లెలూయా. మూడు అభిషేకాలు ఉన్నాయి. ఒకటి, నువ్వు అడిగిన అడగకపోయినా ఆ పాట కూడా రాసుకున్నాను. అడిగినవన్నీ ఇచ్చావు, అడగనివన్నీ ఇస్తున్నావు, నీకే నా స్తుతులయ్యా బంగారు యేసయ్యా, నీకే నా స్తుతులయ్యా బంగారు యేసయ్యా. అడిగినవన్నీ ఇచ్చావు, అడగనివన్నీ ఇస్తున్నావు, నీకే. కొట్టండి చప్పట్లు.
నీకే నా స్తుతులయ్యా బంగారు యేసయ్యా. యేసయ్యా, పాపినైన నన్ను ప్రేమించావయ్యా, పాపినైన నన్ను ప్రేమించావయ్యా. కష్టాలన్నిటినీ ఎవరు చేయని త్యాగం నీవే చేశావు, ఎవరు చేయని త్యాగం నీవే చేశావు. చివరికి నన్ను వింతగా ఆశీర్వదించావు, చివరికి నన్ను వింతగా ఆశీర్వదించావు. అడిగినవన్నీ ఇచ్చావు, అడగనివన్నీ ఇస్తున్నావు. నీకే నా స్తుతులయ్యా బంగారు యేసయ్యా, నీకే నా స్తుతులయ్యా బంగారు యేసయ్యా. తీర్పు నుండి నన్ను తప్పించినవయ్యా, మరణ భయము నన్ను తొలగించినవయ్యా. నీకు ఏమిచ్చి నీ రుణము తీర్చుకుందునయ్యా, నీకు ఏమిచ్చి నీ రుణము తీర్చుకుందునయ్యా. అన్నిటికంటే మిన్నగా ఆదరించావయ్యా, అన్నిటికంటే మిన్నగా ఆదరించావయ్యా. హల్లెలూయా. శరణేమిటి చెప్పండి? మీ ఇంటికి వెళ్ళాక కూరగాయలు కోస్తా, లేకపోతే కాఫీ పెట్టుకుంటా, టీ పెట్టుకుంటా, తానా. హల్లెలూయా. అడిగినవన్నీ ఇచ్చా. నువ్వు welcome చెప్పాలి. దేవుడు అంటే ఎవరో తెలుసా? ఆయన మహాప్రచండమైన ఇలాగేనా ఇంత భూలోకంలో, భారతదేశంలో, ఫలానా జిల్లాలో, ఫలానా మండలంలో, ఫలానా వీధిలో, ఫలానా ఆవిడిని దీవించాలంటే ఎంత ఆయన దృష్టి నీ మీద పడాలంటే ఏం చేయాలి నువ్వు? అడిగినవన్నీ ఇవ్వకపోయినా ఇచ్చామని అనాలి. దాని పేరే విశ్వాసం. హల్లెలూయా. కుదరదు, గుమ్మకారు తెచ్చేస్తారు కానీ కుదరదు అస్సలు. ముందు ఎవరైనా గుమ్మకారు తెచ్చేసి పెట్టేస్తేనే అప్పుడు నమ్ముతారు. అని ఇలాంటి మాట్లాడక అడగనివన్నీ ఇచ్చావు, అడిగినవన్నీ నీకే నా స్తుతులయ్యా బంగారు యేసయ్య. ఎవరిని? ఊరుకో, ఎంత ప్రార్థన చేస్తున్నా అంతలా సోదరు వచ్చేస్తుంది.
ఎంతలాగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాను. నా ఇంట్లో శోధన, నా వంట్లో శోధన, నా కంటి శోధన. అమ్మా ఏడు పాపే, నీవు ఏలియా అభిషేకం పొందుకుని వెళ్తున్నావు, ఏలియా మహిమను మోసుకుని వెళ్తున్నావు. ఎవరి సన్నిధిలో నేను నిలబడ్డాను? చెప్పండి అందరూ, చెప్పండి. ఇరవై మూడు గుంజాలు చేరిపోయింది, కుటుంబం అంతా భద్రసిపోతున్నాయి, ఆరోగ్యం అంతా క్షీణించిపోయింది. అదే టైంలో దేవుడు నా చేత అనిపించాడు, ఎవని సన్నిధిన నేనున్నాను చెప్పు. ఏయ్! లోకమా, ప్రపంచమా, ఎవరి సన్నిధిన నేను నిలబడ్డాను ఆయన పని చేయడం ప్రారంభిస్తున్నాడు. అను, నువ్వు చప్పట్లో అర్థం కాదు. అను అను అను, ఎవరి సన్నిధిని చెప్పు, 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 నవ్వుతూ చెప్పు, లేదా రోషంతో చెప్పు, తక్కువతో చెప్పు. ఏయ్, ఎవరి సన్నిధిని హల్లెలూయా నిలబడి ఉన్నాను, ఆ దేవుడే జీవంతోడు నా తల పైకెత్తుతాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి గౌరవనీయులు reverend reverend doctor reverend Ravikumar గారు వచ్చి వారు అందమైనటువంటి మాటలతో వాక్కులతో మాట్లాడి ఆశీర్వాద ప్రార్థన ఇవ్వబోతున్నారు. తర్వాత వెంటనే భోజనాల కార్యక్రమం ఉంటుంది, అభిషేక ప్రార్థన ఉంటుంది. దైవజనులు వస్తారు, అందరూ చప్పట్లు కొట్టండి. సరిపోలేదు చప్పట్లు, ధనులు.
ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకొని. Glory, glory, hallelujah, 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 hallelujah. అభిషేకం.